నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిరుపేదల ఇల్లు కూల్చివేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డిపై దౌర్జన్యంపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్కి ఫిర్యాదు చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా బృందం. 216 నేషనల్ హైవే చేబ్రోలు వద్ద మార్చి 3న గుర్తు తెలియని మృతదేహం మిస్టరీని ఛేదించిన గొల్లప్రోలు పోలీసులు. అక్రమ సంబంధం కారణంగా ప్రియుడి సహాయంతో భర్తను హతమార్చినట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా అండగా ఉంటారు. పిఠాపురంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కొణిదెల నాగేంద్రబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, నిరుపేదల ఇల్లు కూల్చేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డిపై దౌర్జన్యం చేయడంపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేపై జరిగిన దాడిపై జిల్లా ఎస్పీకి శనివారం వైసీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. అనంతరం దాడిశెట్టి రాజా మీడియాతో మాట్లాడుతూ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇటువంటి విధానాలను విడనాడాలని డిమాండ్ చేశారు. అనంతరం సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ చర్యలను ఖండించారు. తన వంతు సహాయంగా బాధితులకు నగదు సాయం, బియ్యం పంపిణీ వంటివి చేసి తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో తనపై దాడికి టీడీపీ గూండాలు ప్రయత్నించారని ఆరోపించారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదలను కొట్టి పేదలకు పెడుతోందని అన్నారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన P4 విధానానికి వ్యతిరేకంగా ప్రభుత్వం పనిచేస్తోందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, కాకినాడ జేసీఎస్ అధ్యక్షులు సుంకర విద్యాసాగర్, మాజీ కార్పొరేటర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
లేదు.
ఏ నువ్వు వెళ్ళావు కదా లోపలికి.
లోపల విజువల్స్ చేయన్నా నువ్వు. లేదు, తీయలేదు, లోపల ఆపేసి.
మేము అయిపోవడం ఏంటి?
నిన్నే కదా పంపించానా?
కెమెరా సెల్ ఇస్తాను, ఎత్తుక్కో.
అనపర్తి కాన్స్టిట్యున్సీ పెదపూడి మండలం,
నీకేం పంపండి, ప్రాబ్లం లేదు.
కాకినాడ జిల్లాకి సంబంధించిన మండలం అది. అక్కడ వాంటెడ్లీ కొన్ని ఆక్యుపేషన్స్ వితౌట్ ఎనీ టైం కానీ, టైం బీయింగ్ కానీ, నోటీస్ కానీ లేకుండా చేయడం, ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా పేద ప్రజల్ని ఒక 8 ఇళ్ళని అర్ధరాత్రి మీద కూల్చేసి వాళ్ళకి నిలువు నీడ లేకుండా చేసి చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. వారిని ఏదో రకంగా ఆదుకుందాం, వారికి కనీసం తిండి కూడా లేదు, వారికి తిండి అన్నా పెడదామని చెప్పేసి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు వారికి సహాయం, మాజీ ఎమ్మెల్యేగా వారికి సహాయం చేయాలి, ఆయన బాధ్యత కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళడం, వెళ్ళి వారందరికీ ఎయిడ్ ప్రకటించి వాళ్ళందరినీ ఆదుకుని రిటర్న్ పెదపూడి నుంచి వెళ్తుంటే ఆయన మీద దాడి జరగడం, ప్రీ ప్లాన్డ్గా తెలుగుదేశం పార్టీ గూండాలు దాడి చేయడం, ఆ విషయమై కంప్లైంట్ తీసుకుని గౌరవ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో దోమాడ గ్రామంలో మరి ఇల్లు కూల్చివేత సంఘటనకు సంబంధించి గత 10 రోజుల నుంచి జరుగుతున్న విషయం కూడా మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. మరి అక్కడ వారికి నిలువు నీళ్ళు లేక వారు కేవలం టెంట్ కిందే మరి వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడమే కాకుండా రైస్ కూడా ఇచ్చి మరి తిరిగి వస్తుంటే ఎవరైతే అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఉన్నారో వారి ఈ సూచనల మేరకు తెలుగుదేశానికి సంబంధించినటువంటి కొంతమంది గూండాలు నాపైన దాడికి ప్రయత్నించడం, వెంటనే అక్కడ నుండి సోదరీమణులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నాకు తోడుగా వచ్చి నన్ను మరి సురక్షితంగా బయటికి తీసుకురావడం జరిగింది. అంటే పేద ప్రజలకు న్యాయం చేయడం, సహాయం చేయడం తప్ప అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని అడుగుతా ఉన్నాను. తను ఈ రోజు వరకు కూడా ఈ వేళకి 11 రోజులైంది, ఈ వేళ వరకు కూడా కనీసం పరామర్శించడానికి వెళ్ళలేదు, ఒక తెలుగుదేశం నాయకుడు కూడా అక్కడికి వెళ్ళలేదు, వాళ్ళకి ఎవరికి కనీసం గుక్కుడు మంచినీళ్ళు కూడా ఎవరు ఇవ్వలేదు. కానీ సహాయం చేస్తున్న వాళ్ళకి అంటే వాళ్ళకు అడ్డు ఉండకూడదు, రాజకీయంగా ఎవరు కూడా ఎదురుగా మాట్లాడకూడదు, వాళ్ళు ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళని రాజకీయంగా అంతం చేయాలన్న ఉద్దేశమే రామకృష్ణారెడ్డి ఉద్దేశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో మరి చూసాం, ఎంతోమంది కార్యకర్తల్ని నాయకుల్ని కూడా ఇంటికి పిలిపించి ఏ రకంగా వాళ్ళని అందరినీ కూడా హింసించారా అన్నది వీడియోలు ఫోటోలు చూస్తే తెలుస్తుంది. కానీ ఒకటే చెప్తున్నా రామకృష్ణారెడ్డి, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాల దాడులకి నువ్వు ప్రయత్నం పురమాయించినా కూడా ఎక్కడా కూడా జంకేదే లేదు. నీ అవినీతి అక్రమాలని కూడా ఎప్పుడూ కూడా వెలుగెత్తి చూపెడతాను అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గడిచిన 2 రోజుల క్రితం అనపర్తి మాజీ శాసనసభ్యుడు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి పైన తెలుగుదేశానికి సంబంధించి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించి, లేకపోతే అక్కడ రామకృష్ణారెడ్డి గారు అనే శాసనసభ్యుడికి సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే దోమాడ గ్రామంలో ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైనటువంటి వారికి సహాయం చేసి తిరిగి వెళ్తున్నటువంటి సందర్భంలో దాడికి ప్రయత్నించడం అనేటువంటిది అమానుషం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయి అని అంటానికి అది ఒక ఉదాహరణ. ఒక మాజీ శాసనసభ్యుడు క్షతగాత్రులు అయితే ఆ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేని రీతిలో శాంతి భద్రతలు ఉన్నాయా అనే విషయం అనుమానం కలిగేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దానిని ఇవాళ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కాకినాడ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి వారిని కలిసి, ఎస్పీ గారిని కలిసి ఏదైతే సూర్యనారాయణ రెడ్డి గారి పైన దాడికి ప్రయత్నించినటువంటి సంఘటనలో సాక్షులుగా ఉన్నవారు పోలీసు వారు కూడా అక్కడికి వచ్చారు. సూర్యనారాయణ రెడ్డి గారు కంప్లైంట్ లాంచ్ చేశారు పెదపూడి పోలీస్ స్టేషన్లో. దానిపైన విచారణ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ దాడికి ప్రయత్నం చేసిన వారు ఉన్నారో వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలనేటువంటిది డిమాండ్గా వారికి తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారు ఖచ్చితంగా శాంతి భద్రతలు రక్షిస్తాం, ఏదైతే జరిగినటువంటి ఉదంతం ఉందో దానిలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో మాజీ ఎమ్మెల్యే గారి పైన దాడి చేయాలని ప్రయత్నం చేశారు, వారందరిపైన చర్యలు తీసుకుంటారనేటువంటి మాట మాకు ఎష్యూరెన్స్ ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా అడుగుతున్నది ఏమిటనంటే, ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖ విధుల నిర్వహణలో బయాసుడిగా పనిచేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని నుండి నిష్పక్షపాతంగా ప్రజలు అంటే ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించేటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు నిష్పక్షపాతంగా పనిచేయాలనేటువంటిది మా కోరిక, లేదా అదే అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుందనేటువంటి నమ్మకం కలిగిన, ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఇవాళ వారికి తెలియజేసినటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, అధికారం అనేటువంటిది ప్రజలకు సేవ చేయటానికని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. అధికారం దేనికనంటే సేవ చేయటానికి. అధికారం అహంకారంగా మారిపోయి ప్రజలపై దాడులు చేయటానికి కాదనేటువంటిది ఒకసారి అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి, అసత్యాన్ని ప్రచారం చేసి పేద ప్రజల్ని హింసించి, పేద ప్రజల్ని హింసించడం ద్వారా వారి పార్టీని బలపరుచుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది సాగదనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ రెండు ఉదాహరణలు చెప్తా ఉన్నాను. నిన్న సింహాచలంలో భక్తులు చనిపోయారు. ముఖ్యమంత్రి లేరా? ఉప ముఖ్యమంత్రి లేరా? వెళ్ళలేదే. మరి యువనాయకుడైనటువంటి లోకేష్ వెళ్ళారా? వెళ్ళలేదే. అంటే భక్తుల ప్రాణాలంటే ఎంత చులకనో ఇది ఒకటి అర్థమైంది. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్లో కూడా పేదలు, ఇల్లు లేని వాళ్ళు కేవలం ఆ వెంచర్కి సంబంధించినటువంటి ప్లేసులోనే, ఏదైతే వెంచర్కి సంబంధించినటువంటి ప్లేస్లోనే ఇల్లు లేకుండా కొన్ని సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉన్న వారిని నిరాశ్రయం చేసింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, పాలకులు అనేటువంటిది అర్థమవుతుంది. అంటే పూర్వం మనకు ఒక సామెత ఉండేది, సామెతే కాదు, చంద్రబాబు నాయుడు గారి మధ్యలో ఒకటి మొదలుపెట్టారు, P4 అని, పేదలను గుర్తించి పెద్దల చేత సహాయం చేయిస్తానని. చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మీరు చెప్పిన దానికి పూర్తిగా రివర్స్లో, మీరు ఏదైతే P4 చెప్పారో దానికి పూర్తి రివర్స్లో పేదలను కొట్టి పెద్దలకు పెడుతున్నారు. పేదలను కొట్టి పెద్దలకు పెట్టడం P4ఆ, పెద్దల సహాయంతో పేదలను పెంచడం P4ఆ నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యత గల ముఖ్యమంత్రి, బాధ్యత గల ఉప ముఖ్యమంత్రి, బాధ్యత కలిగినటువంటి మంత్రి సింహాచలంలో భక్తులు మరణిస్తే కనీసం పలకరించడానికి లేదా వారిని ఓదార్చడానికి వెళ్ళలేనటువంటి పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజానీకం గమనించండి. కేవలం వీళ్ళు రాజకీయం వారి సంపాదన కోసం తప్ప పెద్దలు పెద్దలవ్వాలి, పేదలు పేదలే అవ్వాలి అనేటువంటి వారి లక్ష్యాన్ని ఈ సందర్భంగా గుర్తించమని ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను.